ఓం నమఃశివాయ. సృష్టి స్థితి లయకారకుడైన పరమేశ్వరుడికి అఖండ భారతదేశంలో అనేక దేవాలయాలు ఉన్నాయి. ఒక్కో క్షేత్రంలో శివలింగానికి ఒక్కో ప్రాముఖ్యత ఉంటుంది. వీటన్నిటిలో ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైన కాశీక్షేత్రానికి అక్కడ లింగరూపంలో కొలువైన విశ్వనాథుణ్ణి అత్యంత మహిమాన్వితంగా భావిస్తారు. కానీ ఆ క్షేత్రం కంటే కూడా ఎంతో మహిమగల ప్రదేశంగా ఈ క్షేత్రాన్ని భావిస్తారు. అదే దక్షిణ కైలాసంగా పిలువబడే శ్రీకాళహస్తి క్షేత్రం.
భో శంభో శివ శంభో స్వయంభో శంభో శివ శంభో స్వయంభో శంభో శివ శంభో స్వయంభో.
భారతదేశంలోని పంచభూత లింగాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందిన వాయులింగమును ఈరోజు మనం దైవదర్శనంలో దర్శించబోతున్నాం. మా ప్రయాణం కడప నుండి సాగుతుంది. పచ్చని చెట్ల మధ్య నుంచి సాగుతున్న ఈ ప్రయాణం ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. రాములవారి ఆలయం ఒంటిమిట్ట మీదుగా వెళ్తున్నాం. ఒంటిమిట్టకు సంబంధించిన పూర్తి వివరాలతో ప్రత్యేక వీడియో దైవదర్శనంలో చూడగలరు. ప్రయాణం రాజంపేట రేణిగుంట జంక్షన్ నుంచి శ్రీకాళహస్తికి చేరుకున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చిత్తూరు జిల్లాలో స్వర్ణముఖి నదికి తూర్పు ఒడ్డున శ్రీకాళహస్తి ఉంది. భారతదేశంలోని అత్యంత ప్రాచీనమైన పంచభూత లింగాలలో నాలుగవది అయిన వాయులింగం ఇక్కడ పూజలందుకుంటుంది.
అద్భుతమైన భారతీయ వాస్తుకళకు ఈ ఆలయ నిర్మాణ శైలి అద్దం పడుతుంది. శ్రీకృష్ణదేవరాయ కాలంలో నిర్మించిన గాలిగోపురం, చెక్కు చెదరని రీతిలో కనిపించే వెయ్యి కాళ్ల మండపాలు ఆలయంలో ప్రధాన ఆకర్షణలు. శ్రీకాళహస్తిలో గర్భగుడిలో కొలువై ఉన్న శివలింగానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ శివలింగాన్ని ప్రాణం గల శివలింగంగా భక్తులు విశ్వసిస్తారు. దీనికి ఓ ప్రత్యేక కారణం కూడా ఉంది. ఆలయం గర్భగుడిలో ఉండే అన్ని దీపాలు నిశ్చలంగా ఉన్నా శివలింగం ఎదురుగా ఉండే అఖండ జ్యోతి మాత్రం ఎప్పుడూ రెపరెపలాడుతూ ఉంటుంది. ఈ క్షేత్రంలో పరమేశ్వరుడు స్వయంగా కొలువుదీరి ఉంటాడని దీనికి నిదర్శనం వాయులింగంగా కొలువైన ఈ లింగానికి ప్రాణం ఉండటం వల్లే స్వామివారి ఉచ్ఛ్వాస నిశ్వాసాల గాలి కారణంగా దీపం ఎల్లప్పుడూ రెపరెపలాడుతుందని నమ్ముతారు. స్థల పురాణం. నిశ్చల ధ్యానంతో వాయుదేవుడు చేసిన తపస్సుకు సాక్షాత్కరించిన పరమేశ్వరుడు వాయుదేవునితో ఇలా అనెను: వాయుదేవ, నీవు చలనం గల వాడివైనను చలనం లేని భక్తితో నన్నింతకాలం ధ్యానించి తపస్సు కనుక నీవీ ప్రపంచమంతటా వ్యాపించి ఉందువు. నీవు లేక జీవరాశి బ్రతుకజాలదు. నా ఈ లింగము ఇక మీద నీ పేరున వాయులింగమని ప్రఖ్యాతిగాంచి సమస్త సుర అసుర గరుడ గంధర్వ కిన్నెర కింపురుష సిద్ధి సాధ్వి నర ముని వరుల చేతను పూజలందుకొను అని వరములిచ్చి పరమేశ్వరుడు అదృశ్యమయ్యెను. అప్పటి నుంచి ఈ లింగం వాయులింగంగా ప్రసిద్ధి చెందిందని పురాణాలు చెబుతున్నాయి. శ్రీకాళహస్తి అనగా శ్రీ అంటే సాలీడు, కాలము అంటే సర్పము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడు మూగజీవుల చేత పూజలందుకున్న కారణంగా ఈ క్షేత్రానికి శ్రీకాళహస్తి అని పేరు వచ్చినట్లు పురాణ కథనం. కృతయుగంలో సాలెపురుగు తన శరీరం నుండి వచ్చు సన్నని దారంతో కొండపైనున్న శివునికి గుళ్ళు గోపురములు ప్రాకారములు కట్టి శివుణ్ణి పూజించుచుండెను. గాలి వీచినప్పుడల్లా తెగిపోయిన దారములను మరలా అంటించుచు ఏమరపాటు లేక శివసేవ చేయుచుండెను.
ఒకనాడు శివుడు పరీక్ష చేయదలిచి అక్కడ మండుచున్న దీపంతో సాలీడు కట్టిన గుడి గోపురములు తగలబడిపోయేటట్లు చేసెను. ఇది చూసి సాలీడు దీపమును మృంగుటకు పోగా శివుడు ప్రత్యక్షమయ్యి సాలీడు తనలో ఐక్యమైపోవునట్లు చేసెను. ఈ విధంగా సాలీడు శివసాయుజ్యము పొంది తరించినది. త్రేతాయుగములో ఒక పాము పాతాళం నుండి పెద్ద పెద్ద మణులను తెచ్చి ప్రతిదినము శివలింగమునకు పూజ చేసి పోవుచుండెను. త్రేతాయుగము ముగిసి ద్వాపరయుగము వచ్చినను పాము పూజ చేస్తూనే ఉన్నది. ద్వాపరయుగములో ఒక ఏనుగు శివలింగమును సేవింపవచ్చెను. అది స్వర్ణముఖీ నదిలో స్నానమాచరించి తొండముతో నీరు, పుష్పములు, బిల్వదళములు తెచ్చి పాము తెచ్చిన మణులను త్రోసివేసి తాను తెచ్చిన నీటితో అభిషేకించి పుష్పములు అలంకరించి పూజించిపోవుచుండెను. మరునాడు ఉదయం పాము వచ్చి తాను పెట్టి వెళ్ళిన మణులనుగాక దానికి బదులుగా బిల్వములు పుష్పములు పెట్టి ఉండును. అది వాటిని తీసివేసి తాను తెచ్చిన మణులను పెట్టి పూజించి వెళ్ళెను. తరువాత ఏనుగు వచ్చి యథాప్రకారం తన పూజ గావించుకొని వెళ్ళెను. ఇట్లు కొంతకాలం జరిగిన పిదప తాను అర్పించిన మణులను ఎవరో ఉద్దేశపూర్వకంగా తీసివేయుచున్నారని సందేహించిన పాము ఒక చాటున ఉండి గమనించసాగెను. యథావిధిగా ఏనుగు వచ్చి మణులను తోసివేసి తన వెంట తెచ్చిన పుష్పములను ఉంచగా పాము ఆగ్రహించి ఏనుగును వాటిని తనలో ఐక్యము చేసుకొనెను. ఈ విధముగా సాలీడు, పాము, ఏనుగు శివసాయుజ్యము పొందెను. ఆనాటి నుండి ఈ క్షేత్రముకు శ్రీకాళహస్తి అనే పేరు వచ్చినది. ఈ క్షేత్రాన్ని దక్షిణ కైలాసం, శివానందైక నిలయం, సత్యమహాభాస్కర క్షేత్రం అనే వివిధ పేర్లు కూడా ఉన్నాయి. ఇక్కడ అమ్మవారు జ్ఞానప్రసూనాంబ తూర్పు ముఖంగా, స్వామివారు శ్రీకాళహస్తీశ్వరుడు పశ్చిమాభిముఖంగా దర్శనమిస్తారు. గణపతి ఉత్తర దిక్కుగా, దక్షిణామూర్తి దక్షిణ దిక్కుగా ఉంటారు. ఈ ఆలయంలో తూర్పు ద్వారం గుండా ప్రవేశించి మొదట పాతాళ వినాయకుణ్ణి దర్శించుకొని తరువాత శ్రీకాళహస్తీశ్వరుని భక్తులు దర్శించుకుంటారు. పాతాళ గణపతితో పాటు ఈ క్షేత్రంలో వల్లభ గణపతి, మహాలక్ష్మి గణపతి, సహస్రలింగేశ్వర దేవాలయాలు కూడా ఇక్కడ కనిపిస్తాయి. వీటిని మీరు ఆలయంలో వెళ్ళినప్పుడు దర్శించవచ్చు. వీటికి ఆలయంలో అనుమతులు లేనందున వీడియోలో చూపించలేకున్నాము. అంతేకాకుండా ఈ శివలింగానికి మరో ప్రత్యేకత కూడా ఉంది. దేశంలోని అన్ని ప్రముఖ శైవ క్షేత్రాల్లో శివలింగానికి అర్చకులు అభిషేకాలు చేస్తుంటారు. కొన్ని చోట్ల భక్తులకు కూడా ఆ అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ శివలింగాన్ని మాత్రం అర్చకులతో సహా ఎవరు కూడా తాకరు.
ప్రాణవాయువు లింగంగా పూజలందుకునే ఈ లింగం తెల్లని వర్ణంలో ప్రకాశిస్తూ కనిపిస్తుంది. అందుచేత శ్రీకాళహస్తీశ్వరుని కర్పూరలింగమని కూడా పిలుస్తారు. నవగ్రహ కవచంతో ఉండే ఈ శివలింగాన్ని ప్రతిరోజు పచ్చ కర్పూరంతో అర్చకులు తాకకుండానే అభిషేకిస్తారు. భక్తుడికే అగ్రతాంబూలం. సాధారణంగా భక్తుడు ఎప్పుడు భగవంతుని పాదాల చెంతన ఉంటాడు. కాని శ్రీకాళహస్తిలో ఇది భిన్నంగా కనిపిస్తుంది. పరమేశ్వరుడి పరమభక్తుడైన కన్నప్పకు కొండపైన దేవాలయం ఉంటే శ్రీకాళహస్తీశ్వరుడి ఆలయం కింది భాగంలో ఉంటుంది. అందుకే పరమేశ్వరుణ్ణి భక్తవల్లభుడు అని కూడా పిలుస్తారు. మహాశివరాత్రి రోజున ఇక్కడ జరిగే బ్రహ్మోత్సవాల్లో తొలి పూజను కొండపైన ఉన్న కన్నప్ప ఆలయంలో చేయడం విశేషం. శ్రీకాళహస్తిలోని ప్రధాన ఆలయానికి పక్కనే ఉన్న కొండపైన భక్త కన్నప్ప దేవాలయం ఉన్నది. ఈ ఆలయానికి ఆసక్తికరమైన చరిత్ర కూడా ఉన్నది. శ్రీకాళహస్తిలోని ఈ ఆలయం శివభక్తుడు అయిన భక్త కన్నప్పకు అంకితం చేయబడింది. అతను మహాభారతంలోని పాండవులలో ఒకడైన శివభక్తుడు అయిన అర్జునుని అవతారమని నమ్ముతారు. ఒక గిరిజన యువకుడు కన్నప్ప నామధేయం గలవాడు ఆకులు మరియు దుమ్ముతో కప్పబడి ఉన్న శివలింగాన్ని కనుగొన్న తరువాత శివునికి గొప్ప భక్తుడయ్యాడు. పవిత్ర నియమాలకు వ్యతిరేకంగా సమీపంలోని జలధార నుండి తన నోటితో నీరు తీసుకువచ్చి శివలింగాన్ని శుభ్రం చేశాడు. మరియు పందిని చంపి దాని మాంసాన్ని దేవునికి నైవేద్యంగా పెట్టాడు. శివుడు కన్నప్పను పరీక్షించాలని నిర్ణయించుకున్నాడు. శివలింగ కన్ను నుండి రక్తధార స్రవించేటట్లుగా చేశాడు. కన్నప్ప ఆ రక్తధారను ఆపాలని ప్రయత్నించాడు, కానీ సాధ్యపడలేదు. కన్నప్ప వెంటనే తన నేత్రాన్ని తీసి రక్తం కారుతున్న శివలింగం నేత్రం స్థానంలో ఉంచాడు. మరియు వెంటనే రక్తం కారటం ఆగిపోయింది. వెంటనే మరో కన్ను రక్తం స్రవించడం జరిగింది. భక్త కన్నప్ప ఏమీ ఆలోచించకుండా తన రెండో కన్నును తీయబోవటంతో పరమేశ్వరుడు ప్రత్యక్షమై తనతో పాటుగా కన్నప్ప కూడా పూజలందుకునేలా వరం ఇచ్చాడు. ఈ దేవాలయం పురాణ స్థలంగా ప్రసిద్ధి చెందింది మరియు సంవత్సరమంతా దేశం నలుమూలల నుండి భక్తులు ఇక్కడికి వస్తుంటారు.
శ్రీకాళహస్తిలో దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఆలయ నిర్వహణ జరుగుతుంది. యాత్రికుల కొరకు శ్రీకాళహస్తీశ్వర స్వామి వసతి గృహం, జ్ఞానప్రసూనాంబ వసతి గృహం, బాలజ్ఞానాంబ సత్రం, శంకరముని వసతి గృహం, తిరుమల తిరుపతి దేవస్థానం వసతి గృహంలో ఉన్నాయి. శ్రీ జ్ఞానప్రసూనాంబ అమ్మవారి నిత్యాన్నదాన పథకం ద్వారా భక్తులందరికీ ఉచిత భోజన సదుపాయం కూడా ఉన్నది. శ్రీకాళహస్తి క్షేత్రమనగానే మొట్టమొదట గుర్తొచ్చేది రాహుకేతు శాంతి పూజలు. గ్రహణ సమయంలో శ్రీకాళహస్తీశ్వరుని ఆలయం మూసివేయరు. గ్రహణ సమయంలో కూడా తెరిచే ఉంచుతారు. శ్రీకాళహస్తి రాహుకేతు పూజలకు ప్రసిద్ధి. రాహుకేతు పూజలు ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఐదున్నర వరకు చేస్తారు. శ్రీకాళహస్తీశ్వరుడి ఉండే నవగ్రహ కవచం ద్వారా రాహుకేతువులతో పాటు గ్రహాలన్నీ పరమేశ్వరుడి అదుపులో ఉంటాయని నమ్ముతారు. కనుకనే గ్రహణ సమయాలలో కూడా ఈ ఆలయాన్ని మాత్రం మూసివెయ్యరు. అందువల్ల ఈ క్షేత్రంలో రాహుకేతు శాంతి పూజలను ప్రముఖంగా నిర్వహిస్తుంటారు. ఆలయంలో జరిగే ఈ శాంతి పూజలో ఒకేసారి వందల సంఖ్యలో భక్తులు పాల్గొంటారు. ఇక్కడ నవగ్రహాలన్నీ కాకుండా కేవలం శనీశ్వరుడికి మాత్రమే మండపం ఉంటుంది. శని త్రయోదశి రోజున ఇక్కడ శనీశ్వరుడికి చేసే అభిషేకాన్ని తిలకించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో వస్తుంటారు. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని వల్లీ దేవసేన సమేత చెంగల్వరాయునిగా కొలుస్తారు. ఇక్కడ తప్ప దేశంలో మరెక్కడా సుబ్రహ్మణ్యేశ్వరుడికి ఈ పేరు ఉండదు. అదేవిధంగా ఆలయంలో ఉండే మరో ప్రధాన ఆకర్షణ సహస్రనామ మండపం. శ్రీకాళహస్తి ఆలయంలోంచి చూసినప్పుడు ఎక్కడా కూడా ఆకాశం కనిపించదు. కానీ ఈ మండపంలో ప్రత్యేకంగా కేటాయించిన గుర్తుల వద్ద నిలబడి చూస్తే స్వామివారి శిఖరం, అమ్మవారి శిఖరం, భక్త కన్నప్ప ఆలయ శిఖరాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఈ మండపంలో ధర్మరాజు, యమధర్మరాజు, చిత్రగుప్తుడులు ప్రతిష్ఠించిన శివలింగాలు కూడా కనిపిస్తాయి.
ఇలా ఎన్నో ప్రత్యేకతలు, విశిష్టతలతో శ్రీకాళహస్తి క్షేత్రం ఆధ్యాత్మిక పర్యాటక గమ్యస్థానంగా మారింది. ఈ క్షేత్రాన్ని ఒక్కసారి సందర్శించిన వారు మళ్లీ మళ్లీ సందర్శించేందుకు ఉత్సాహం చూపిస్తుంటారు. ఆంధ్ర రాష్ట్రంలోని ప్రముఖ పర్యాటక క్షేత్రమైన తిరుమల నుంచి కేవలం ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో శ్రీకాళహస్తి క్షేత్రం ఉంది. కాబట్టి తిరుమలకు వెళ్లే భక్తులు శ్రీకాళహస్తిని కూడా సందర్శిస్తుంటారు. తిరుమల వెళ్లే భక్తులు శ్రీకాళహస్తిని కూడా దర్శించుకొని పరమేశ్వరుని అనుగ్రహాన్ని పొందగలరు. daivadarshan ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోను లైక్ చేసి మీ స్నేహితులకు, బంధువులకు వీడియోను షేర్ చేయగలరని ఆశిస్తున్నాం.